కరీంనగర్కు పొట్ట చేతిలో పట్టుకొని వచ్చిన ఎంతోమంది నిరుద్యోగులు మరియు కార్మికులు, అందులో ఒక ఈ అమ్మను కూడా మీకు పరిచయం చేస్తున్నాను.
ఇంత వర్షంలో అవసరం అమ్మ ఇది?
ఇక మరి ఏం చేయాలి, కడుపు కోసానికి వచ్చిన. కానకొచ్చినాక ఏం చేస్తాయి నాయన?
ఏ ఊరమ్మ మీది?
రావడు
రామడుగు నుంచి రోజు వస్తావా?
రోజు వస్తా.
అవసరం అమ్మ ఈ వర్షంలో మరి నీకు?
ఇక మరి అవసరం పని చేసుకుంటే బతుకుతాం అవ్వ.
తాత ఏమన్నా పనికోతారా మరి అటు ఇటు?
ఏ ఇంటికన్నా ఉంటాడు.
ఇంటికానే ఉంటాడా?
పక్షవాతం వచ్చింది ఆయన సాత కాదు నాకే.
సాత కాదు. ఇప్పుడు మీ ఇద్దరు బతుకు కోసం నువ్వు ఇది చేస్తావు అన్నట్టుగా.
ఇక మరి ఏం చేయాలి?
వ్యవసాయం ఉందా అమ్మ మరి ఏమన్నా?
ఉంటే అమ్మిన ఇక నలుగురు ఆడోళ్ళే.
నలుగురు ఆడవాళ్ళేనా? కొడుకులు లేరు. కొడుకులు లేక ఈ కష్టం.
లేరు, కొడుకులు లేరు.
అయితే అది ఏదో కష్టం చేసుకుని బతకలే, మరి ఏం చేద్దాం, దేవుడు ఇచ్చిన కాడికి వేసుకోవాలి.
మరి ఏం చేయాలి?
రోజు ఏ పడతాయమ్మ నీకు పైసలు?
ఏ రెండు వందలు మూడు వందలు అంతే.
అంతేనా? బస్కి ఏమన్నా అవుతాయా?
నాకు బుర్రలో సాత కాదు, నడుము నొప్పి లేచింది అని ఇక్కడ అమ్ముడు. అట్లా
సాతన అవుతలేదు వయసు వాళ్ళకు. ఇప్పుడు నీకు చలి పెడతలేదా చెప్పు? గడకమ్మలు తిన్నారు కదా అమ్మ, అందుకే మీకు చలి పెట్టదు ఎక్కువ కదా.
మాకు పెట్టదు, మాకు పెట్టదు. మేము మొదలు చేసుకునే బతుకుతాం.
ఇప్పుడు మాకే ఇంత చలి పెడుతుంది, ఇంట్లోకి బయటకు వెళ్తున్నారు ఒక్కొక్కరు. చూడు రోడ్డు పంట వాళ్ళని ఉన్నారా, ఒక్క మాన పురుగు కూడా తిరుగుతున్నారు. ఇప్పుడు నిన్ను చూసి ఆయన నేను
మాకెంత అయ్యా, దేవుడే దిక్కు.
నలుగురు బిడ్డలు అంటావు.
నలుగురు బిడ్డలు లగ్గ చేసిన, ఓ బిడ్డకు నలుగురు,
ఇప్పుడు మీకు మీరిద్దరు బతకాలి.
మేము ఇద్దరే బతకాలి. ఓ బిడ్డకు నలుగురు కొడుకులు, ఓ బిడ్డకు నలుగురు, ఓ బిడ్డకు ముగ్గురు, ఓ బిడ్డకు ముగ్గురు, అంత పన్నెండు మంది మనవళ్ళు. మనవలు మనవనికి లగ్గమైంది, మనవరాలు లగ్గమైంది, కొడుకు బిడ్డ మనవనికి లగ్గమైంది, మనవడు మనవరాలు.
రోజు మరి ఇవి కొనకొచ్చి ఎట్లా తీసుకొస్తావు మరి ఇవన్నీ?
ఇవన్నీ తీసుకొస్తారు ఆటోకే తీసుకొస్తారు.
ఆటో ఆటో తీసుకొస్తావా?
ఆడ బుక్కాలు రెక్కలతోని
కైకిలు పడుతుందా మరమ్మ?
ఈ కైకిల కోసానికి ఇంత కట్టపాడు.
అంతేనంటావు.
ఇక మరి ఎట్లా
ఏదో కష్టపడి మరి ఏం చేద్దాం, దేవుడు ఉన్నాడు, మనం ఉన్నాం.
మనం ఉన్నాం.